ఇది ఈ విధంగా తయారు చేసుకొని మనం దీన్ని మిరప మొక్కల మీద స్ప్రే చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, చేను చుట్టూతా పత్తి ఉన్నది చూడండి, ఈ పత్తి ఉన్నది. ఈ పత్తి వల్ల మన చేలోకి తెల్లదోమ కానీ ఇలాంటి వగైరా పురుగులు రావడానికి చాలా అవకాశం ఉంది. కానీ దీనివల్ల ఏంటంటే మనకి ఇలా వాడుకోవడం వల్ల మనకేం రాదు. ఇది నా చేను మొక్క అయితే ఇప్పుడు ఈ స్టేజీలో ఉంది. నేను నాటింది ఎనిమిదో తారీఖు, సెప్టెంబర్ ఎనిమిది. ఇది అక్టోబరు ఒకటో తారీఖు. మొక్క చూడండి ఎట్లా ఉందో, ఈ విధంగా ఉంది. ఈవేళ అదిగో స్ప్రేయింగ్ జరుగుతుంది. ఇదండి మొక్క, మొక్క స్టేజ్ ఇది. ఇప్పటిదాకా నేను ఇదే ఫస్ట్ స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. నేనైతే ఈ ఫస్ట్ స్ప్రేయింగ్లోనే నేను బాగా పులిసిన మజ్జిగ మూడు లీటర్లు వేసాను. దానికి తోడుగా వేపగింజల కషాయం అనేది ఒక హాఫ్ లీటర్ వేయడం జరిగింది. దానికి తోడుగా వెజిటబుల్స్ అన్నీ కూడాను ఫర్మెంటేషన్ చేసుకొని వెజిటబుల్స్ బాగా మురగబెట్టిన పద్ధతిలో చేసిన దాన్ని ఒక హాఫ్ లీటర్ వేసి నిన్న సాయంకాలం వేసాను. ఈ వేళకి అది బాగా ఫర్మెంటేషన్ అయింది, బాగా తయారైంది. దాన్ని ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్నాను. ఇదిగో మొక్క చూడండి అయితే ఎట్లా ఉందో. ఇది రేపు వాడిన తర్వాత మీకు ఈ మొక్క తీరి ఎలా ఉంటుందో కూడా మీరే చూద్దురు. కానీ ఇలాంటివి ఏదున్నా కూడాను మొక్క మాత్రం మంచి రికవరీగా వస్తుంది, తేడా ఉండదు. నేను దీన్ని ప్రకృతి వ్యవసాయ పరంగా చేద్దామని నేను ఈ కాన్సెప్ట్ మీద చేస్తున్నాను. అది అక్కడ కొడుతున్నారు మందు. ఆ కాలుకు దెబ్బ తగలడం వలన దగ్గరలోకి వెళ్ళి వీడియో చేయలేకపోతున్నాను. కానీ లాంగ్లో కూడా బాగానే చూపిస్తుంది. కింద బాగా కింద భూమికి కూడా తగులుతుంది. భూమికి తగలడం వలన ఏంటంటే భూమి మీద ఏ మక్కిలు కానీ వేరు పురుగు కానీ ఏ పురుగు ఉన్నా కూడాను క్రిమికీటకాలు కూడాను బాగా నశిస్తాయి, బాగా ఉపయోగపడుతుంది. ఇదండి. తప్పనిసరిగా ప్రతి రైతు సోదరుడు కూడాను తక్కువ ఖర్చుతోటి ఇలాంటి కషాయాలను తయారు చేసుకొని ఈ మీ యొక్క పంటపై పిచికారీ చేసుకుంటారని కోరుకుంటున్నాను. రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and agriculture YouTube channel నుంచి నేను మీ రంజాన్ రమేష్ని. ఈ రోజున నేను మా చేలో మజ్జిగ మరియు వేప గింజల కషాయము మరియు Natural plant growth promoter plant product అని ఈ మూడు రకాలను కలిపి నేను స్ప్రే చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది నిన్న ఈ సమయం అప్పుడు వీటిని ఫర్మెంటేషన్ చేశాను. బాగా పులిసిన మజ్జిగ మూడు లీటర్లు తీసుకున్నాను ఎకరన్నరకి. తర్వాత వచ్చేసి వేప గింజల కషాయం వచ్చేసి ఎన్ఎస్కే ఫిఫ్టీ థౌజండ్ అంటాము కదా, గింజలతో తయారు చేసుకుంది. ఆ కషాయం వచ్చేసి హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి వెజిటబుల్ గ్రేవ్ వెజిటబుల్ కషాయం వచ్చేసి తీసుకున్నాను ఒక హాఫ్ లీటరు. ఈ మూడింటిని కలిపి ఈ రెండు వందల లీటర్ డ్రమ్ములో మనం ఫర్మెంటేషన్ చేయడం జరుగుతుంది.
ఈ వేప గింజల కషాయము పులిసిన మజ్జిగతో కలిపి స్ప్రే చేయడం వలన తెల్లదోమ, వాటికి సంబంధించిన గుడ్లు గుడ్లు అన్నీ కూడాను నివారించబడతాయి. దీనిని వాడుకోవడం చాలా ఉపయోగకరంగా ఉన్నది. చెట్టు తడిసిన విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. చిన్న మొక్క అయినా సరే దాన్ని బట్టి మనం స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న కషాయాలు కానీ ద్రావణాలు కానీ మనం మిరప పంటలో స్ప్రే చేసుకోవడం వలన పంట ఆరోగ్యంగా ఉంటుంది.